హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫిలిం ఇండస్ట్రీలో రికార్డులు క్రియేట్ అవ్వడం, బద్దలవ్వడం కామన్. చిరు, బాలయ్య లాంటి స్టార్ హీరోలు వాళ్ళ రికార్డులు వాళ్ళే క్రియేట్ చేసుకొని వాళ్ళే బద్దలు కొట్టుకుంటారు. కానీ ఆ కింది హీరోలు మాత్రం ఒకరికొకరు ఈ రికార్డుల పరుగులో ఒక్కోసారి విజేతలుగా నిలుస్తుంటారు. అలా విజయ్ దేవరకొండ తన గీతా గోవిందం సినిమాతో ఓ రికార్డు క్రియేట్ చేశారు. ఆ సినిమాతో డెబ్బై కోట్ల షేర్ను అందుకొని ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యాడు. ఇక ఇప్పుడు టిల్లుగాడు ఈ షేర్కి దగ్గరలో ఉన్నాడు. ఇప్పటికే నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసిన టిల్లుగాడు షేర్లోనూ డెబ్బై కోట్లకు దగ్గరలో ఉన్నాడు. దీంతో దేవరకొండ రికార్డ్ బ్రేక్ అవుతుందనే టాక్ వస్తుంది ఫిలిం నగర్లో. బన్నీ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన పుష్ప టూ టీజర్ అనుమానమే లేకుండా అందరినీ ఆకట్టుకుంది. బన్నీ ఫ్యాన్స్ను ఎగిరి గంతేసేలా చేసింది. కానీ దాంతో పాటే టీజర్లో బన్నీ ఓ డైలాగ్ చెప్తే బాగుండు అనే కామెంట్ కూడా చాలా గట్టిగానే వచ్చింది. ఇక ఇవన్నీ పట్టుకున్నారో ఏమో తెలియదు, కానీ తొందరలో మరో టీజర్ను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట డైరెక్టర్ సుకుమార్. ఇక ఆ టీజర్లో మాస్ క్లాస్ అందరినీ ఫిదా చేసే అన్ని సీన్లతో పాటే పుష్ప చెప్పే ఓ పవర్ఫుల్ డైలాగ్ కూడా ఉంటుందట. So Icon fans get ready for Pushpa two second teaser. Pushpa two సినిమాపై జనాల్లో అంచనాలు పెరిగిపోతుంటే ఓటీటీ సంస్థలో ఈ మూవీ రైట్స్ దక్కించుకోవాలన్న ఆరాటం కూడా పెరిగిపోతోంది. ఓటీటీ సంస్థల మధ్య ఈ మూవీ రైట్స్ విషయంలో పోటీ కూడా ఎక్కువైంది. ఇక ఈ పోటీలోనే తాజాగా నెట్ఫ్లిక్స్ కూడా గెలిచిందనే న్యూస్ వినిపిస్తోంది. పుష్ప టూ రైట్స్ను నెట్ఫ్లిక్స్ దాదాపు మూడు వందల యాభై కోట్ల బేస్ ప్రైస్కు కొనుగోలు చేసిందనే టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో గుప్పుమంటుంది. గుంటూరు ఎక్కడ ఎంట్రీ ఇస్తే అక్కడ రికార్డులు క్రియేట్ అవ్వడమో బద్దలవ్వడమో జరుగుతూనే ఉంది. ఇక రీసెంట్గా టీవీలో టెలికాస్ట్ అయిన Mahesh Guntur Kaaram movie nine point two three T R P rating వచ్చేలా చేసుకుంది. ఈ మధ్య కాలంలో టెలికాస్ట్ అయిన స్టార్ హీరోల సినిమాల రేటింగ్ కంటే గుంటూరోడి మూవీకి వచ్చిన టీఆర్పీ రేటింగ్ ఎక్కువ. దీంతో గుంటూరోడు మరోసారి టెలివిజన్ సర్కిల్లో హాట్ టాపిక్ అవుతున్నాడు. స్టార్ హీరోల కూతుళ్ళు సినిమాల్లోకి హీరోయిన్లుగా రావడం, తన అందంతో యాక్టింగ్ టాలెంట్తో సపరేట్ ఫ్యాన్ బేస్ను ఏర్పాటు చేసుకోవడం కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. కానీ యాక్షన్ హీరో అర్జున్ సర్జా రెండవ కూతురు అంజలి మాత్రం ఇంకా హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వకముందే తన బ్యూటిఫుల్ లుక్స్తో ఫ్యాన్ బేస్ను సంపాదించుకుంటున్నారు. తన హాట్ లుక్స్తో సాఫ్ట్ స్కిన్ షోతో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు. ఎక్దమ్ హీరోయిన్ మెటీరియల్ అనే మాసీ కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నారు. అందరికీ ఓ పజిల్లా, టైం పాస్ ముచ్చటలా తప్పించుకోవడానికి పనికొచ్చే టాపిక్లా మారిపోయింది ప్రభాస్ పెళ్లి మ్యాటర్. ఇప్పుడు తమిళ్ స్టార్ హీరో విశాల్కి కూడా ఇలాగే పనికొచ్చింది ఈ మ్యాటర్. తమిళ్ ఫిలిం సర్కిల్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే ట్యాగ్ ఉన్న విశాల్కు మీ పెళ్ళెప్పుడు అనే క్వశ్చన్ తెలుగులో ఎదురైంది. దీంతో ఏం చెప్పాలో అర్థం కాని విశాల్ ప్రభాస్ పెళ్లి తర్వాతే తన పెళ్లి అంటూ తప్పించుకున్నారు. అంతేకాదు, తన పెళ్లి కార్డును ప్రభాస్కే ఫస్ట్ ఇస్తానంటూ చెప్పి తన పెళ్లి మ్యాటర్ ఇగ్నోర్ అయ్యేలా చేశాడు.
ఫేస్కు మేకప్ చేసేందుకు ఫిలిమ్స్, తమను చూసేందుకు ఫ్యాన్స్, ఈ మూడు లేకపోతే అల్లకల్లోలమై ఓ రేంజ్లో పరిశాన్ అవుతారు హీరోయిన్లు. కానీ పూజా హెగ్డే మాత్రం పిచ్చ లైట్గా ఉంటున్నారు. బాయ్ ఫ్రెండ్తో చెట్టా పట్టాలేసుకొని తిరుగుతున్నారు. రీసెంట్గా తను ఓ ప్రైవేట్ పార్టీ నుంచి బయటికి వస్తూ తన ప్రియుడు రోహన్ మెహ్రాతో కెమెరా కంటికి చిక్కారు కూడా. గుంటూరు కారం సినిమాలోని తన డాన్సింగ్ స్కిల్స్తో ఆల్మోస్ట్ అందరినీ మడతెట్టే పనిని చేస్తున్న శ్రీలీల రీసెంట్గా కాలేజ్ కుర్రాలను కూడా మడతెట్టేశారు. ఏపీ నెల్లూరులోని కాలేజ్ ఫెస్ట్కు గెస్ట్గా వెళ్ళిన ఈ బ్యూటీ కుర్రాళ్ళ అరుపుల మధ్యలో స్టేజ్ పై కుర్చీ మడతపెట్టి సాంగ్కు డాన్స్ చేశారు. తన స్టెప్పులతో కాలేజ్ ఫెస్ట్ను కన్నుల పండుగగా మార్చారు. తన డాన్స్ వీడియోలతో కాలేజ్ కుర్రాళ్ళ రియాక్షన్స్తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. కన్సీవ్ అవగానే కాలు కింద పెట్టకుండా రెస్ట్ తీసుకునే అమ్మాయిలున్న ఈ రోజుల్లో హీరోయిన్ దీపిక మాత్రం షూటింగ్స్లో కష్టపడుతోంది. ప్రొడ్యూసర్లకు ఇచ్చిన కమిట్మెంట్ను, డేట్స్ను కాదనకుండా తన అప్కమింగ్ సినిమాలను ఫినిష్ చేసే ప్రయత్నం చేస్తోంది. ఇక ఈ పనితో ఓ పక్క విమర్శలతో పాటు చప్పట్లు కొట్టించుకుంటోంది ఈ బ్యూటీ.